Hello guys, welcome back to Shiva Vibes. War 2 24 hours అయిపోయింది అయిపోయింది అయిపోయింది. సో మొత్తానికి అయితే war 2 నిన్న ట్రైలర్ రిలీజ్ అయింది. సో ఇప్పటికైతే 10 10కి 24 అవర్స్ పూర్తి చేసుకుంది భయ్యా. ఇప్పుడు వ్యూస్ ఎన్ని వచ్చాయి, లైక్స్ ఎన్ని వచ్చాయి? సో మొత్తానికైతే మూడు లాంగ్వేజ్లో హిందీ, తమిళ్ అండ్ తెలుగులో రిలీజ్ అయింది. సో మూడు లాంగ్వేజ్లో మంచి రెస్పాన్స్ వచ్చిందా లేకపోతే మామూలుగా వచ్చిందా, అంటే ప్రతి దాంట్లో కూడా ఎలా వచ్చింది రెస్పాన్స్ తెలుగు, తమిళ, హిందీలో మాట్లాడుకునేద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది హిందీ సినిమా కాబట్టి హిందీ గురించి మాట్లాడుకుందాం. హిందీ సినిమాలో అయితే ఒక మంచి సాలిడ్ రెస్పాన్స్ వచ్చిందని చెప్పుకోవాలి. బట్ హై లెవెల్ కాకపోయినా మంచి రెస్పాన్స్ వచ్చింది ట్రైలర్కి. మనము ఫ్యాక్ట్స్ మాట్లాడుకోవాలన్నమాట, ఫ్యాక్ట్స్ మాట్లాడుకుందాం. ట్రైలర్ బాగుంది, బట్ రెస్పాన్స్ కూడా ఆడియన్స్ నుంచి ఎలా ఉందో కూడా క్లారిటీగా నిజాలు మాట్లాడుకుందాం. సో హిందీలో చూసుకుంటే ఫస్ట్ డే అంటే 24 అవర్స్కి గాను 26 million views and 490K likes వచ్చాయి భయ్యా. So it is a good, very good కాకపోయినా గుడ్ వ్యూస్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఇక తెలుగు, నెక్స్ట్ తెలుగు ఎన్టీఆర్ గురించి వచ్చేసరికి ఇక్కడ తెలుగులో కూడా మంచి హైప్తో రిలీజ్ అయింది ట్రైలర్ పరంగా. ఇంకా ఎన్టీఆర్ అందులోను సో మామూలుగా ఉండదు. ఓకే, డబ్బుడు మూవీ కాబట్టి మామూలుగా ఆదరిస్తారు మనోళ్ళు అయితే, హిందీ సినిమాల్ని అంతగా దేకరు. బట్ ఇక్కడ డబ్ మూవీ అయినా మామూలుగా అయితే వ్యూస్ రాలేదు. ఏకంగా దాదాపు హిందీలో ఎలాంటి వ్యూస్ వచ్చాయో ఇక్కడ కూడా 22 million, 22.42 million views వచ్చాయి భయ్యా. అండ్ లైక్స్ చూసుకుంటే 203K likes, అంటే 2,03,000 లైక్స్ వచ్చాయి. సో ఓవరాల్గా చెప్పాలంటే లైక్స్ పరంగా వీక్గా ఉంది, అందులో డౌట్ లేదు. వ్యూస్ పరంగా ఓకే ఓకే, టాప్ 8లో ఉందన్నమాట. ఇక తమిళ్లో చూసుకుంటే రెస్పాన్స్ మాత్రం వ్యూస్ పరంగా ఒక రేంజ్లో వచ్చింది భయ్యా. 6 million views, 6 million views అంటే అసలు హిందీలో మామూలు విషయం, సారీ తమిళ్లో మామూలు విషయం కాదు. 6 మిలియన్ వ్యూస్ వచ్చాయి, మామూలుగా రెస్పాన్స్ రాలేదు, బాగా వచ్చింది రెస్పాన్స్ అయితే అక్కడ నుంచి. అండ్ లైక్స్ చూసుకుంటే 29K లైక్స్తో వచ్చాయన్నమాట అంతే. సో మొత్తానికి ఓవరాల్గా రెస్పాన్స్ అయితే తమిళ నుంచి బాగానే ఉంది, అందులో డౌట్ అయితే లేదు. ఇంకా ఓవరాల్గా వ్యూస్ చూసుకుంటే ఏకంగా ఇక్కడ 26 మిలియన్ ఇందులో అండ్ 22 మిలియన్ ఇక్కడ అండ్ 6 మిలియన్ అక్కడ, మొత్తం జమ చేస్తే వచ్చింది 54 మిలియన్ వ్యూస్. అండ్ లైక్స్ చూసుకుంటే అక్కడ ఒక 490, ఇక్కడ ఒక 200, అంటే ఓవరాల్గా ఒక 590 అండ్ ఒక 29K, అంటే ఒక 30K అనుకోండి. మొత్తానికి ఓవరాల్గా 620K likes ఓవరాల్గా. ఓకే, 53 మిలియన్ వ్యూస్ అంటే 54 million views not a small డీలా, ఒక గుడ్ వ్యూస్ అనమాట. సో మొత్తానికి అయితే ఓవరాల్గా it's a very good super hit ట్రైలర్గా ఉంది భయ్యా, అందులో డౌట్ అయితే లేదు. సో మొత్తానికి రెస్పాన్స్ కూడా బాగానే వచ్చింది. ఇంకా సినిమాకి సాంగ్స్ అండ్ ప్రమోషన్స్ ఇంకా బాగా పెంచితే ఇంకా వైబ్ క్రేజ్ క్రియేట్ అవుతాయి. సో మీకేమనిపించింది ఈ సెన్సేషన్ ట్రైలర్? తప్పకుండా మన కామెంట్లో తెలియజేయండి. ఇంకా సబ్స్క్రైబ్ టు శుభ.